నాయుడు 14.5 సంవత్సరాలు పాలించి 14 సంవత్సరాల్లో 2 ఎకరాలుగా ఉన్న రైతు 6 లక్షల కోట్లు సంపాదించాడు చంద్రబాబు నాయుడు. అంటే ముఖ్యమంత్రి పదవి తను సంపాదించుకోవడానికి అనే రకంగా మరి చంద్రబాబు నాయుడు ఎదరికెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం 4.5 సంవత్సరాల్లో ప్రతి పేద పిల్లాడు చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం చదవాలి, అదేవిధంగా నాడు నేడు కింద స్కూళ్ళన్నీ డెవలప్ అవ్వాలి, అదేవిధంగా విద్య వైద్య రంగాలలో మరి రాష్ట్రం ముందంజలో ఉండాలి. మరి ఏ హాస్పిటల్కి వెళ్ళినా ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకొని అదే విధంగా మరి యథాతథంగా తిరిగి వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మనందరం కూడా చూసాం. కానీ ఇవాళ ఎలక్షన్ టైం వచ్చేసరికల్లా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమి కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా అయినా ఓడిస్తామని చెప్తా ఉన్నారు. మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపోనిస్తామా? ఓడిపోనిస్తామా? చంద్రబాబు నాయుడు గెలవనిస్తామా? గెలిచే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా? లేదు కదా. అలాంటి వాడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తానని ఒకడు, ఇంకొకడేమి అండమాన్ అడవులకు పంపిస్తానని చెప్పి ఒకడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది చిన్న విషయం కాదు. విషయం కూడా ప్రజా సంకల్ప యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా 99% నెరవేర్చి ఇవాళ మళ్ళీ నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఛాన్స్ ఇవ్వమని అడుగుతా ఉన్నాడో చెప్పాలా? చంద్రబాబు నాయుడిని ఏం చూసి ఓటేయాలో చెప్పాలా? మరి ఏమి చూసి చంద్రబాబు నాయుడికి ఓటేయమని పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడో చెప్పాలా? మరి ఇన్ని రకాలుగా ప్రలోభ పెట్టాలని చెప్పి రకరకాల విశ్వవేషాలు వేసుకుంటా మరి ఈ రోజున ఎలక్షన్కి వస్తామన్న చంద్రబాబు నాయుడు కూటమి మీరందరూ కూడా తగు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకని చెప్తా ఉన్నానంటే, జగనన్న వచ్చిన తర్వాతనే మన ఎస్సీలు బాగున్నారు, జగనన్న వచ్చిన తర్వాతనే మన బీసీలు బాగున్నారు, జగనన్న వచ్చిన తర్వాత మన మైనార్టీలు బాగున్నారు, జగనన్న వచ్చిన తర్వాత మన ఎస్టీలు బాగున్నారు కదా. కానీ చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మరొకసారి ఛాన్స్ తీసుకొని అధికారం కనుక చేపడితే మన జీవితాలను వెక్కిరిస్తాడు. ఒకసారి చూస్తే మన జీవితాల్లో చంద్రబాబు నాయుడు వెలుగులు ఆర్పేశాడు. ఇవాళ మన జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీరందరూ కూడా బాగా గమనించాలి. ఎందుకంటే ఇవాళ మన బిడ్డలు చదువుకుంటా ఉంటే ఎందుకు చదువుకోవాలో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకెళ్ళి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవడానికి వీలు లేదని చెప్పి కోర్టులో వేశాడు. అదేవిధంగా